ఖమ్మం సుగ్గులవారి తోట పోలీస్ ప్రధాన కార్యాలయ మార్గంలోని అన్నపూర్ణాంబ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా పదిహేనవ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా వంశపారంపర్య ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో ఈవో గుల్లపల్లి శేషగిరి పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు బాదంపూడి పార్వతీ శర్మ పార్వతీశం శర్మ అర్చక బృందం వేద మంత్రాల నడుమ స్వామివార్లకు పంచామృత పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు, చక్కెర, నెయ్యి, పాలు, పెరుగు, విభూది, నదీ జలాలతో అభిషేకం, మారేడు దళాలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సాయంత్రం పల్లకీ సేవ కన్నుల పండుగలా జరిపించారు. పరిసర ప్రాంత భక్తులు స్వామివార్లను దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతిరోజు మహిళా భక్త బృందం చే విష్ణు సహస్రనామ, భగవత్ హనుమాన్ చాలీసా, శివ స్తోత్రనామ, కార్తీక పురాణ పారాయణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్తీక మాసోత్సవాన్ని విజయవంతానికి, దేవస్థానం అభివృద్ధికి భక్తులు, దాతలు తన వంతు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమంలో వంశపారపర్యం ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు, కార్యనిర్వహణ అధికారి గుల్లపల్లి శేషగిరి, భక్త మండలి అధ్యక్షులు చారుగుండ్ల వెంకటేశ్వరరావు, కోశాధికారి అనుముల రామాచారి, మహిళా భక్త మండలి అధ్యక్షురాలు బాగం అజిత, బీజేపీ ఒకటో పట్టణ అధ్యక్షులు గడిల నరేష్, వెంకటేష్, సిబ్బంది, భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
స్వామి శంభో శంకర మధ్య వైపు అమ్మ విగ్రహం ముట్టుకోవద్దమ్మా, విగ్రహం ముట్టుకోవద్దు.
కార్తీక మాస శుక్లపక్ష పౌర్ణమ్యాం వాసరః. ఎక్కువ తీసేకు. శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే విశేష విశిష్టాయాం సర్వత్ర శ్రీమాన్ శ్రీమతః. ఒకసారి అలా లేచి మంగళాని భవంతు కేశావ ఓం రాజాదిరాజాయ గంగాధరానం లలాటాక్షానం కాలకాలానం కృపానదయానం భీమానం పరశుహస్తానం జగపాణీయనం జటాధరానం కైలాసవాచనానం కవచనానం కఠోరానం త్రిపురాంతకానం వృషాంకానం వృషభారుడానం భస్మాసూర్త విగ్రహానం భవాయ దేవానం సర్వాయ దేవానం ఈశానాయ దేవీ సమేత కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. పరివార దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నయుక్త సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, శిరసస్తవయామి, ఆపోష్టామయోస్థానముచ్యభాతన మహేరణ యజక్షసేజావస్వతముంజాతస్య భాజయతేన ఔషధేరో మాతరः తస్మారంగమావాశిక్షయా ఆపోజనేదా శుద్ధోదకస్నానం సమర్పయామి, వస్త్రం వస్త్రాశోసనాన్యర్షాభిదేనం హృదయా పూజమానాः అభిచంద్రాభక్తరాత్యాస్వాను రజినో దేవసహస్రేత్మార్ధం పుష్పం సమర్పయామి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేరసాదం పురస్తాదో ఆయుష్యమగ్రిజం ప్రజం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. గంధద్వారాంకురాదృశాం నిత్యపుష్టాంకరీషణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయేత్రం.
లేదండి, అభిషేకం బయటికి రావడానికి ఇప్పుడేం లేదు.
శ్రవణో దదాతు. నమః. ఓం ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః.
సహిత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు కార్తీక మాసం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శనాలు చేసుకుంటూ చేసుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ క్యూ లైన్లు కానీ మరియు లైటింగ్ ఏర్పాటు.
మరియు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకోవడం జరిగింది. ఈ టెంపుల్ ఈ గుడికి నేను ఈవో కులపల్లి శేషగిరి కార్యనిర్వాహకుడు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం తెల్లవారుజామున రెండున్నర గంటల నుంచి స్వామివారికి పంచామృతాలతోనూ పళ్ళ రసాలతోనూ విశేషంగా అభిషేక కార్యక్రమం జరిగింది. ఆ తదనంతరం అందరూ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుని స్వామివారిని దర్శించడం జరిగింది. ఆ తదనంతరం తొమ్మిదిన్నర గంటలకు మరలా అభిషేకం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు విశేషంగా భక్తుల జనులందరూ కూడా వచ్చి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుని ఆ యొక్క కార్తీక దామోదరు యొక్క అనుగ్రహాన్ని అయితే చాలా మంది వరకు పొందారు. అది సాయంకాలం ఐదు గంటల నుంచి కూడా మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకుంటున్నారు. ఆరు గంటలకి జ్వాలాతోరణం అనే కార్యక్రమం ఉంటుంది. జ్వాలాతోరణం అంటే గడ్డి వెంటనే కట్టి దానికి మూడు మూడు జ్వాలలు పెట్టి ఆ మూడు జ్వాలల్లోంచి ఆ యొక్క స్వామివారిని ఊరేగిస్తారు. మూడు సార్లు తిప్పిన తర్వాత స్వామివారికి అర్చన చేసి ఆ తీర్థప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఆ గడ్డి తోరణంలో కొంచెం ఉంచడం వల్ల పాడి పంటలకు ఏ విధమైన లోటు లేకుండా సస్యశ్యామలంగా ఉండాలని ఈ యొక్క ఈ జ్వాలాతోరణం అనే కార్యక్రమం చేస్తాం. మనకి పాడి పంటలు కావాలి అంటే, పశు సంపద కావాలి అంటే ఈ యొక్క గడ్డి ప్రధానం కా ఆ యొక్క దీన్ని వాడతారు. ఆ దాని యొక్క ఆ గడ్డి జ్వాలాతోరణం నుంచి చేయడం వల్ల పాడి పంటలకి కొంచెం వృద్ధి చెందుతాయని, తద్వారా అందరూ కూడా భక్తులకు జ జనాలందరికీ కూడా కావాల్సినటువంటి పాడి పంటలు కానీ తిండికి కానీ ఆ అన్న వస్త్రాలు లోటు లేకుండా ఉంటుందని చెప్పేసి యొక్క జ్వాలాతోరణం చేయడం అనేది ఒక అనాదిగా వస్తున్నటువంటి కార్యక్రమం. అందులో మన దేవాలయంలో ఈ దేవాలయం ప్రతిష్ట జరిగినప్పటి నుంచి కూడా మన దేవాలయంలో ఖమ్మం పట్టణంలో జరుగుతూ ఉంటుంది. దీనికి కూడా భక్తులు చాలా విశేష విశేషంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకిస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్తీక మాసంలో దీపారాధనలు, అర్చనలు, అభిషేకాలు చేయించి తరించవలసిందిగా కోరుతున్నాం. మన దేవాలయంలో ఆరుద్ర నక్షత్రం ప్రతి నెల కూడా ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకము, రుద్రహోమం జరుపబడుతోంది. అలాగే ఈ నెలలో రుద్ర ఆరుద్ర నక్షత్రం రోజున పుష్పార్చ విశేషంగా పుష్పార్చన భక్తుల సహాయ సహకారాలతో చే సంకల్పించాం. తొమ్మిదవ తారీఖు, పద్నాలుగవ తారీఖు శుక్రవారం అయింది. ఆ రోజు సుహాసినులచే స్వామి కుంకుమార్చన కార్యక్రమం కూడా జరిపించడం జరుగుతోంది ఈ భక్తుల సహాయ సహకారాలతో. పదిహేనవ తారీఖు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్- నిర్వహించడం సంకల్పించాం. అలాగే పద్దెనిమిదవ తారీఖు మాస శివరాత్రి సందర్భంగా దీపోత్సవం, కార్తీక మాసంలో అత్యంత ప్రీతికరమైనటువంటిది కార్తీక దామోదరుడికి దీపం, ఆ దీపోత్సవం కార్యక్రమాన్ని కూడా మనం చేస్తున్నాం. అమావాస్య రోజు మన దేవాలయంలో కాలభైరవుడు ఉన్నాడు. ఆ కాలభైరవ స్వామికి ప్రతి అమావాస్యకి ప్రతి అష్టమి కూడా అభిషేకం చేస్తాం. అలాంటిది కార్తీక మాసంలో అమావాస్య గురువారం రావడం చాలా విశేషమైన కా- రోజు. ఆ రోజు కూడా కాలభైరవ స్వామికి అభిషేకాలు జరుగుతాయి. తర్వాత ఇరవై ఒకటో ఇరవై ఒకటవ తేదీ గౌరీ పాడ్యమి సందర్భంగా ఈ కార్తీక మాసంలో వచ్చిన భక్తులందరికీ కూడా అన్న సమారాధన కార్యక్రమం జరపబడుతుంది. ఇటువంటి కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుతూ, ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమాలను దిగ్విజయంగా జరగడానికి సహకరించవలసిందిగా కోరుతూ, అందరికీ శివుడి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఓం నమః శివాయ.